ఈరోజు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన వాక్యము యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పన్నెండు నుంచి పదిహేడు వచనాల వరకు చదువుకుందాం.
చిన్నపిల్లలారా, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమింపబడినవి గనుక మీకు రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. యవనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది. మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. ఈ లోకమునైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును.
ప్రియమైన వార్లారా, ఇక్కడ దేవుడు మెన్షన్ చేస్తున్నాడు, చిన్న పిల్లలారా, యవనస్తులారా, పెద్దలారా, లేకపోతే తండ్రులారా. ప్రియమైన వార్లారా, ఇక్కడ దేవుడు మాట్లాడుచున్నాడు, మీ యొక్క పాపములు క్షమించబడ్డాయి, మీరు బలవంతులుగా ఉన్నారు, దుష్టిని జయించి ఉన్నారు, ఆది నుండి మరి దేవుణ్ణి తెలుసుకొని ఉన్నారు కనుక మీ అందరితో నేను మాట్లాడుతూ ఉన్నాను. ప్రియమైన వార్లారా, గడిచిన సంవత్సరం అంతా మనము మరి జ్ఞాపకం చేసుకుంటే, మరి గతించిన ఈ సంవత్సరం అంతా ఎన్నో రకాల శోధనలు, ఆకర్షణలు, ప్రలోభాలు, అదేవిధంగా అనారోగ్యాలు, అదేవిధంగా బ్రోకెన్ రిలేషన్షిప్స్, అదేవిధంగా హృదయాలు గాయపడిన సంగతులు, పరిస్థితులు, ప్రియమైన వార్లారా అవమానాలు, నష్టాలు, దేవునికి దూరమైన పరిస్థితులు, ఇవన్నీ మన జీవితంలో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి మరి టెంప్టేషన్స్లో పడిపోయినప్పుడు, మరి దేవుణ్ణి అడిగినప్పుడు పాపాల నుంచి మరి దేవుడి చేత క్షమింపబడి మరి బయటకు వచ్చిన సందర్భాలు మన జీవితంలో మనం చూసాం. అదేవిధంగా మరి మరి దుష్టుడు అనేక రకాలుగా మనల్ని శోధిస్తున్నప్పుడు దేవుణ్ణి మనం ప్రార్థించినప్పుడు, ఆయన వాక్యమును బట్టి మనము బలపరచబడుతున్నప్పుడు ఆ దుష్టుని యొక్క తంత్రముల నుంచి మనము బయటపడి వాడిని జయించిన సందర్భాల్ని మరి ఈ సంవత్సరంలో, ఈ సంవత్సరాంతం వరకు మనం పరిశీలిస్తే అనేక సార్లు ఇవి జరిగాయి. ప్రియమైన వార్లారా, మరి అనేక సార్లు నిర్ణయాలు తీసుకోవాల్సినప్పుడు మరి దేవుణ్ణి ఎరిగి ఉన్న మనము ఆయన వాక్యాన్ని పరిశీలించి ఆ వాక్యము వింటూ ఎటువంటి నిర్ణయాలో తెలుసుకుంటూ, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలుసుకుంటూ మనం అడుగులు వేసి మరి అనేక విషయాల్లో విజయాలు సాధించిన సందర్భాలు మనము గతించిన సంవత్సరంలో చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మరి ఒకసారి మనము గమనించాల్సింది ఏంటంటే, చిన్నపిల్లలారా, యవనస్తులారా, తండ్రులారా, లేకపోతే పెద్దలారా, మరి మీ అందరి గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, మరి చిన్న పిల్లలు, యవనస్తులు, పెద్దవారు అందరూ దేవుని సన్నిధిలో ఇప్పుడు ఉన్నారు. మరి మనము ఈ యొక్క సంవత్సరంలో మరి అనేక శోధనలు, అనేక ప్రయాణాల్లోనూ, మరి అనేక రకాలైన అనారోగ్య పరిస్థితుల్లోనూ మనము నిలవబడి సజీవ లెక్కలో ఉన్నామంటే అది ఆయన కృప మాత్రమే. ప్రియమైన వారులారా, ఒక్కసారి మరి వాక్యము చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఆరో అధ్యాయము మొదటి వచనం.
యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన కృప నిత్యము ఉంటది. ప్రియమైన వార్లరా, మరి ఆయన కృపను బట్టే మనము ఏ విధంగా ఉన్నాము? సజీవ లెక్కలో ఉన్నాం. ఆయనకు నిత్యము స్తుతులు చెల్లించండి, ఆయన కృప నిరంతరం ఉంది. ప్రియమైన వార్లరా, మరి ఈ యొక్క సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు మరి మనము ప్రయాణించామంటే, మనము జీవించి ఉన్నామంటే, మనము ఆనందంగా గడపగలిగామంటే, ఎన్ని శోధనలు వచ్చినా, ఎంత కన్నీరు వచ్చినా ఆ కన్నీరు తెడవబడి హృదయాలకైన గాయాలు మాన్పబడి మరి ఆయన సన్నిధిలో ఉన్నామంటే కారణం ఏంటో తెలుసా? దేవుని వాక్యము సెలవిస్తుంది, ఆయన కృప నిరంతరము ఉండును. మరి ఈ యొక్క నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న మనకి దేవుడిస్తున్న మాట ఏంటో తెలుసండి. మీరు ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకండి, వాటిని ఆశించకండి. లోకంలో ఉన్నదంతా దేవునికి విరుద్ధమైనది. మీరు దీవించబడాలన్నది నా ఆశ, మీరు శోధనలో పడకుండాలన్నది నా ఆశ, మీరు పాపంలో కూరికిపోకుండా ఉండాలన్నది నా ఆశ. ఈ నూతన సంవత్సరంలో మీరు మరి నా యొక్క చిత్త ప్రకారం మీరు వర్ధిల్లాలంటే ఈ లోకం వైపు చూడొద్దు, ఈ లోకాన్ని ప్రేమించొద్దు. ప్రియమైన వారులారా, ఒక చిన్న మరి ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఒక వ్యక్తి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడంట. హాస్పిటల్ అడ్మిట్ అయితే వాళ్ళ బాబు మరి వస్తూ ఉన్నాడు, చిన్న బాబు. అయితే డిశ్చార్జ్ అయినప్పుడు పరిశీలిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క పేషెంట్స్ దగ్గరికి వెళ్తున్న డాక్టర్స్ అయినా నర్సులైనా ఏం చేస్తున్నారంటే వెంటనే శానిటైజర్తో ఏం చేస్తున్నారు? చేతులు క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో మరి ఆ బావ ఒక నర్సు దగ్గరికి వెళ్ళి, మీరెందుకు మాటి మాటికి ఇలాగా మీరు క్లీన్ చేసుకుంటున్నారు శానిటైజర్స్తో? చూసారా, ఈ అంకుల్స్ అందరూ, ఈ ఆంటీస్ అందరూ, ఈ డాక్టర్స్ వీళ్ళందరూ ఎందుకు క్లీన్ చేసుకుంటున్నారు ఈ యొక్క చేతుల్ని అని ఒక నర్స్ని అడిగాడంట. అప్పుడైతే ఆ నర్సు ఒక మంచి జవాబిచ్చిందంట. ఏమంటే, వాళ్ళందరూ వారి ఆరోగ్యాలను ఎంతో ప్రేమిస్తున్నారు. ఏంటంట? వీళ్ళందరూ వాళ్ళ ఆరోగ్యాల్ని ఎంతో ప్రేమిస్తున్నారు అని ఆగి మరలా ఇంకో విషయం చెప్పిందంట. అంతేకాదు, వీరందరూ రోగాల్ని తెచ్చే క్రిములను చాలా ద్వేషిస్తున్నారు. ఏంటంట? ఆరోగ్యాల్ని ప్రేమిస్తున్నారు, రోగకారకాల్ని ద్వేషిస్తున్నారు. ప్రియమైన వారులారా, ప్రేమ, ద్వేషము ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి ఈజీగా వెళుతూ ఉంటాయి. ప్రియమైన వారులారా, దేవుడు అంటున్నాడు, మీరు నన్ను ప్రేమిస్తే లోకాన్ని ద్వేషిస్తారు. ప్రియమైన వారులారా, లోకాన్ని ద్వేషించడం అంటే, ప్రియమైన వారులారా చూడండి, లోకాన్ని ద్వేషించడం అంటే లోకంలో ఉన్న ప్రకృతిని ద్వేషించడం కాదు. దేవుడు చేసిన యొక్క అందమైన ప్రకృతిని ఆనందించాలి. ప్రియమైన వారులారా, అదేవిధంగా మరి లోకమనగా ఐశ్వర్యాన్ని ద్వేషించడమా? ఒక్కసారి మరి చూద్దాము వాక్య ప్రకారం దేవుని యొక్క ఉద్దేశం ఏంటో. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదిహేడో వచనం.
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమునందు నమ్మకముంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మకముంచుడని ఆజ్ఞాపించుము.
ధనవంతులైన వారు అంటే దేవుడు అనుగ్రహించిన ధనమును సుఖముగా జీవించడానికి అనుగ్రహించిన ధనమును బట్టి దేవుణ్ణి స్తుతించండి, కానీ మీ హృదయాన్ని ధనము పైన పెట్టకండి, అది అస్థిరమైనది. ప్రియమైన వార్లరా, ధనవంతులవ్వడం దేవునికి విరోధమైనది కాదు. మరి వాటి ద్వారా వచ్చే సుఖవంతమైన జీవితం జీవించడం దేవునికి విరోధమైనది కాదు. ప్రియమైన వార్లరా, అయితే లోకమనగా ఇక్కడ ఏంటి? ప్రియమైన వార్లరా చూడండి, లోకమనగా దేవునికి శత్రువుగా ఉన్న కనబడని దురాత్మల సమూహమే లోకము. ఆ యొక్క దురాత్మల సమూహముతో ప్రేరేపించబడి వాయు దేవుని యొక్క శత్రువుకి అనుకూలముగా ఆ యొక్క భావజాలముతో కొనసాగుతున్న వ్యక్తులే లోకము. అంతేగాని మరి దేవుని యొక్క ఉద్దేశంలో లోకమనగా లోకంలో ఉన్న ప్రకృతో లేకపోతే మనుషులనే కాదు. ప్రియమైన వార్లారా, మరి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది ఎలాగా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రియమైన వార్ల, లోకమనగా ప్రజలు, ప్రజలను ఎంతో ప్రేమించాడు ప్రియమైన వార్లారా. కానీ ఆ ప్రజల యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం పదో వచనం,
ఆయన లోకములో ఉండెను, లోకమాయన మూలముగా కలిగెను గాని లోకమాయనను తెలుసుకొనలేదు.
ప్రియమైన వార్లారా, ఏ లోకాన్ని సృజించాడో ఆ దేవుడు ఈ లోకంలోకి వస్తే మరి ఈ యొక్క దురాత్మల సమూహము యొక్క ప్రభావము చేత నడిపింపబడుతున్న వ్యక్తులు ఆ యొక్క సృష్టికర్తను గురించి వారు కనుగొనలేకపోయారు, ఆ సృష్టికర్తను వారు గుర్తించలేకపోయారు. ప్రియమైన వారులారా, మరి ఈ ఈ లోకంలో ఉన్న యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గుడ్డితనము కలుగజేసింది కనుక వారు దేవుని మాటను పెడచెవిన పెడుతూ దేవునికి విరోధముగా నిలబడిన ఆ దురాత్మల సమూహమాల్ని, వారి యొక్క ఐడియాలజీని వారు అనుసరిస్తూ ఉన్నారు. ప్రియమైన వారులారా, మరి దేవుడు అంటున్నాడు, వాటి నుండి మీరు విడిపింపబడాలి. అంటే మన మూల వాక్యంలో మనం చూసుకున్నాం ఏంటంటే, యవనస్తులారా, మీరు మీలో దేవుని వాక్యము ఉన్నది కనుక మీరు దుష్టుని జయించారు. దేవుని వాక్యము మనలో ఉంటేనే దుష్టిని జయించగలుగుతాం. ప్రియమైన వారులారా, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం,
ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది. ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును.
ఈ లోకాధిపతి, ప్రియమైన వారులారా, ఈ యొక్క లోకమనగా ఎవరంటే ఈ లోకాధిపతిని అనుసరిస్తున్న వారు. ఈ లోకాధిపతి అనగా ఎవరు? ఈ లోకాధిపతి సైతాను, సాతాను. ఈ సాతాను తన యొక్క ప్రలోభాల చేత, తన యొక్క టెంప్టేషన్స్ చేత ప్రజలను ఏం చేస్తున్నాడు? తన వైపుకి తిప్పుకుంటూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, వాడి టెంప్టేషన్ ఎంత భయంకరంగా ఉంటదంటే, నిత్యము దేవుని మాటలు వింటూ సృష్టికర్త ఎవరో తెలుసుకున్న హవ్వ ఆదాము దేవుడు తినొద్దన్న పండును తినేలాగా చేయగలిగాడు. ప్రియమైన వారులారా, అదేవిధంగా దేవుని రాజ్యంలో ఉన్న దూతల్లో ఒకటి బై మూడో వంతు దూతల్ని వాడు ఏం చేశాడు? తన యొక్క యుక్తి చేత మోసగింపగలిగాడు. వాడంతా స్మార్ట్, ఎంత స్మార్ట్ అంత స్మార్ట్. యేసు ప్రభుకే బైబిల్ జ్ఞానాన్ని బోధించడానికి చూశాడు. ప్రియమైన వారులారా, మరి అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు,
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
చూసారండి, అంధకార సంబంధమైన దురాత్మల సమూహముతోను మనం పోరాడుతున్నాం. ప్రియమైన వార్లారా, మరి దేవుడు అంటున్నాడు, ఈ లోకాన్ని మీరు ఫాలో అవ్వకండి, ఈ లోకంలో ఉన్న ఐడియాలజీని ఫాలో అవ్వకండి. మీరు ఫాలో అవ్వేది ఎవరినో తెలుసా? నా మాటల్ని మీరు ఫాలో అవ్వాలి, వాక్యాన్ని ఫాలో అవ్వాలి. వాక్యము ఏది చెప్తే అది చేయాలి, వాక్యము ఏది వదలమంటే అది వదలాలి. ప్రియమైన వార్లారా, లోక సంబంధులైనా దేవుని సంబంధులైనా మరి భౌతికంగా ఎక్కడ ఉంటారు? ఈ లోకంలోనే ఉంటారు. కానీ దేవుని వాక్య ప్రకారం జీవించిన వారు, దేవుని అడుగు జాడల్లో జీవించిన వారు, దేవుని వాక్యపు వెలుగులో ప్రకాశించువారు, వారి యొక్క పౌరసత్వం ఎక్కడుంటది? దేవుడు ఎక్కడున్నాడో అక్కడే వారి పౌరసత్వం ఉంటది. అదేవిధంగా లోకాధిపతిని అనుసరించువారు, లోకాధిపతి యొక్క ఐడియాలజీతో నడిపించబడేవారు, లోకాధిపతి చెబుతున్న మోసమును, అబద్ధమును, నరహత్యలను, అదేవిధంగా దేవునికి విరుద్ధమైన సమస్త పాప కార్యములను చేయడానికి మరి వాడి చేత ప్రోత్సహింపబడి, వాడి చేత మోసగింపబడి, వాడి అడుగు జాడల్లో నడుస్తున్న వారి యొక్క పౌరసత్వం ఎక్కడుంటది? ఇక వాడు ఎక్కడుంటాడో అక్కడే ఉంటది. వాడు అల్టిమేట్గా ఎక్కడికి వెళ్తాడు? నరకానికి వెళ్తాడు. ప్రియమైన వారులారా, మరి దేవుని యొక్క ఉద్దేశాలు మన ఎడల ఈ యొక్క నూతన సంవత్సరంలో ఏంటంటే, మీరు లోకం వైపు చూడకండి, మీరు నా వైపు చూడండి. ఈ లోకాధిపతి యొక్క జ్ఞానము చేత కొన్నిసార్లు నడిపింపబడేవారు దీవించబడినట్లు కనబడతారు, ఆశీర్వదింపబడినట్లు కనబడతారు, వారి యొక్క ఉద్దేశాలు పైచేయిగా ఉన్నట్లు కనబడతాయి. కానీ అల్టిమేట్గా దేవుడు తన యొక్క అడుగుజాడల్లో నడుచు వారిని మాత్రమే స్థిరపరుస్తాడు. ప్రియమైన వారులారా, చూడండి, ఈ లోకంలో కూడా అనేక మంది అనేక మోసాలు చేస్తూ పేరెన్నిక గన్నుతారు, లేకపోతే మంచిగా ఆస్తిపాస్తులు సంపాదించుకుంటూ ఉంటారు. కానీ వారి యొక్క ఐశ్వర్యము, వారి యొక్క పేరు ప్రఖ్యాతులు స్థిరముగా ఉండవు. ప్రియమైన వారులారా, యాంటీ సెమిటిజం అనే ఒక వర్డ్ మీరు వినే ఉంటారేమో. యాంటీ సెమిటిజం అంటే యూదుల్ని ద్వేషించడమే యాంటీ సెమిటిజం. ఒక రకంగా చెప్పాలంటే జాతిని హననం చేయాలన్న తలంపు కలిగి ఉండడం. ఈ భూమి మీద ఏ జాతిని హననం చేయడానికి మరి ఒక పేరు ఏర్పాటు చేయలేదు, కానీ యాంటీ సెమిటిజం అనే ఒక పేరు యూదుల్ని నాశనము చేయడానికి, వారిని భూమి మీద లేకుండా చేయడానికి ఉన్న ఐడియాలజీకి ఉన్న పేరేంటి? యాంటీ సెమిటిజం. మరి ఈ యొక్క యాంటీ సెమిటిజంతో మరి వర్ధిల్లిన హిట్లర్ బ్రతుకున్నంత కాలము ఎంతో గొప్పగా పేరు పొందాడు.
జర్మనీ ప్రజలందరూ జర్మన్ ప్రజలందరూ అతన్ని హీరోగా చూశారు. ఇప్పుడు అతని యొక్క ఐడియాలజీని ఎలా చూస్తామో ఒక ఇవిల్ అని చూస్తాం. అంటే ఒక చెడ్డదానిగా, లేకపోతే సాతాను సంబంధమైన ఐడియాలజీగా మనము గ్రహించగలుగుతూ ఉన్నాం. ప్రియమైన వారులారా, మరి దేవునికి విరుద్ధమైన తలంపులతో వర్ధిల్లు వారు వర్ధిల్లినట్లు కనబడతారు, కానీ అల్టిమేట్గా వారి యొక్క స్థానము అధ పాతాళానికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే సాతాను తంత్రాలు ఎప్పుడు దేవుని యొక్క వాక్యపు వెలుగులో నిలబడలేవు. ప్రియమైన వారులారా, దేవుడు అందుకే మనతో మాట్లాడుతున్నాడు. రెండు వేల ఇరవై ఆరులో నీవు అనేక విజయాలు పొందుకోవాలంటే, నీ జీవితంలో నీ యొక్క కుటుంబంలో శాంతి సమాధానం రావాలంటే, నువ్వు చేస్తున్న ప్రయత్నాల్లో నీవు విజయం పొందుకోవాలంటే దేవుడు చెబుతున్న మాట, వాక్యాన్ని నీవు గట్టిగా పట్టుకోవాలి, వాక్య ప్రకారము జీవించాలి, వాక్యానుసారమైన అడుగులు నువ్వు జీవితంలో వేస్తూ ఉండాలి. ఈ లోపల నీ యొక్క స్నేహితుల్లాగానో, బంధువులలాగానో, లేకపోతే ఇరుగు పొరుగు వారిలాగానో సాతాను నీ దగ్గరికి జొప్పించే ఐడియాలజీల్ని వాక్యపు వెలుగులో పరిశీలించి ఇది న్యాయమా కాదా అని మనం నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. ప్రియమైన వారులారా, అనగా ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. జాబ్ కోసం ప్రార్థన చేస్తూ ఉంటాము. ఈ లోపల ఎవరో వచ్చి చెప్తారనమాట, మనకు తెలిసిన అధికారే ఉన్నాడు, ఇంత లంచం కడితే ఏమవుతుంది, ఉద్యోగము వస్తుంది. వాక్య ప్రకారం అది కరెక్టా? కాదు. మనం ఎలా అనుకుంటాం? కొంతమంది ఇలాగ కూడా అనుకుంటారు, మేము ప్రార్థన చేస్తున్నాము, మంచి అవకాశాన్ని దేవుడు ద్వారాలు తెరిచాడని చెప్తూ ఉంటారు. ప్రియమైన వారులారా, అది ద్వారాలు తెరవడం కాదు, సాతాను వేసే పన్నాగం. వాడు నిన్ను తన కుయుక్తిలో పట్టుకుంటున్నాడు. ప్రియమైన వారులారా, వాక్యాన్ని తెలిసిన నీవు వాక్యాన్ని పక్కన పెట్టి విజయం కొరకు, ఐశ్వర్యము కొరకు, మరి దేవుడిచ్చిన అవకాశముగా భ్రమించినట్లు నటిస్తూ ప్రియమైన వారులారా, దాని నిమిత్తం మనము పరుగులు పెడుతూ ఉంటాం. ప్రియమైన వారులారా, మరి దేవుడు అంటూ ఉన్నాడు, ఈ యొక్క లోకంలో అనేక పరిస్థితులు నీకు ఎదురు తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి అనుసరిస్తూ ఉంటావో ఎవరు కోపం వస్తుంది? సాతానికి కోపం వస్తూ ఉంటది. అయితే వాడు నీ మీద ఎన్నో పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. కానీ దేవుడు ఒక మాటతో మనల్ని బలపరుస్తున్నాడు. ఏంటో తెలుసా? మీరు భయపడకుడి, నేను ఈ లోకాన్ని జయించి ఉన్నాను. లోకంలో మీకు శ్రమలు కలుగుతాయి, ఆ శ్రమలను బట్టి మీరు భయపడకండి, ఎందుకంటే ఈ లోకాన్ని నేను జయించాను, సాతాను యొక్క తంత్రాల్ని జయించాను, మీకు నా యొక్క ఆదరణకర్తను మీకు తోడుగా ఉంచాను, మీతో ఉంచాను, మీలో ఉంచాను. కనుక మీరు ఎన్నడూ భయపడాల్సిన అవసరము లేదు. ప్రియమైన వారులారా, మరి ఆదరణకర్త మనకి ఏం చేస్తూ ఉంటాడు?
సర్వసత్యములోకి నడిపిస్తాడు. సర్వసత్యం అనగా నేనే మార్గము, నేనే సత్యమన్న దేవునిలోకి నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడు దేవుని వాక్యాన్ని స్థిరపరుస్తూ ఉంటాడు. దేవుని గురించిన, యేసుక్రీస్తు గురించిన సాక్ష్యాన్ని మన హృదయాల్లోకి స్థిరపరుస్తూ ఉంటాడు. ఆ వాక్యాన్ని స్థిరపరుస్తూ ఉంటాడు. ప్రియమైన వార్లారా, మరి దేవుడు చెప్తున్న మాటలు, చిన్నపిల్లలారా, మీ పాపములు క్షమింపబడి ఉన్నవి, మీ పాపములు క్షమింపబడి ఉన్నవి. యవనస్తులారా, మీరు ఈ శాతాన్ని, దుష్టుణ్ణి జయించి ఉన్నారు. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్న వాటిని ఎరిగి ఉన్నారు. ఇవన్నీ జరగడానికి కారణం ఏంటో తెలుసా? వాక్యము మీ హృదయాల్లో నింపబడుట. ప్రియమైన వారులారా, ఈ రెండు వేల ఇరవై ఆరులో ఒకవేళ అంటూ అనుకుంటూ ఉన్నారేమో, అయ్యో నేను ఎన్నో విషయాల్లో ఫెయిల్ అయిపోయాను, మంచి జాబ్ సాధించలేకపోయాను రెండు వేల ఇరవై ఐదులో, వివాహం కొరకు ప్రార్థన చేసి చేసి మా పిల్లల వివాహాల కొరకు ఇంకా అవి జరగకుండా ఆ యొక్క విషయంలో దేవుడు మాకు దూరంగా ఉన్నాడు. అదేవిధంగా మరి ఆర్థిక సమస్యలు చుట్టుముట్టి ఉన్నాయి, ఆరోగ్యపరంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాము. రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉండబోతుంది, నా పాపం నుంచి నేను బయటకు రాగలుగుతానా, నేను చేయాలనుకున్నంత భక్తి చేయలేకపోయాను అని మీరు అనుకుంటూ ఉంటే దేవుడు ఈరోజు మీకు ఇస్తున్న వాక్యం ఏంటో తెలుసా? నా వాక్యము మీలో ఉంటే మీరు వాటన్నిటినీ జయిస్తారు. దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, యేసుక్రీస్తు, నా మాటలు మీ యందు ఉన్న యెడల మీకు కావలసినవేంటో నన్ను అడగండి, వాటిని మీకు ఇస్తాను. నా వాక్యము మీలో ఉండాలి. దాని అర్థం ఏంటో తెలుసా? నా వాక్యము మీలో ఉంటే మీకు ఏది అడగాలో తెలుస్తుంది. ప్రియమైన వారులారా, మరి రెండు వేల ఇరవై ఆరులో అనేక విజయాలు పొందుకోవాలంటే, భక్తిలో కొనసాగాలంటే, భక్తిలో స్థిరపడాలంటే, భక్తిలో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలంటే మనలో ఉండాల్సినది ఏంటో తెలుసా? వాక్యము. వినుట వలన విశ్వాసము అధికమవుతుంది. కనుక వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. రెగ్యులర్గా వాక్యాన్ని చదవండి. చర్చ్ అటెండెన్స్ని మిస్ కాకండి. అంతేకాదు, చర్చ్లో చెప్పే వాక్యాల కొరకు అమితంగా ప్రార్థన చేయండి. ప్రభువా, ఈ వారం నాతో నువ్వు మాట్లాడాలి, నా కుటుంబంతో మాట్లాడాలి, నాతోని నా భర్తతోని మాట్లాడాలి, నా పిల్లలతోని మాట్లాడాలి. ప్రభువా, ఈ రెండు వేల ఇరవై ఆరులో మా కుటుంబంలో రక్షణ సునాద గీతం వినబడాలి. ఈ రెండు వేల ఇరవై ఆరులో మేము ఉన్నతమైన భక్తి చేయాలి. మా భక్తి ఒక మెట్టు పైకి ఎక్కాలి ప్రభువా.
నీ విశ్వాసంలో మేము స్థిరపడాలి. మరి ఇటువంటి ఆలోచన కలిగి ఉన్న వారికి దేవుడిస్తున్న మరి సలహా ఏంటంటే, నా వాక్యాన్ని గట్టిగా పట్టుకోండి, నా వాక్యం చేత నింపబడండి, నా వాక్యం అనునిత్యము వినండి, నా వాక్యము. ఒక్క మాట చెప్పి ముగిస్తాను. యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువారు ధన్యులు. అతడు నీటి కాలవ ఓరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. దేవుని వాక్యాన్ని నిరంతరం ధ్యానించే వారు ఎలా ఉంటారంటమ్మా? ఆకు వాడక అంటే నిరంతరము పచ్చగా ఉంటూ తన కాలమందు ఏ కాలంలో ఏది జరగాలో అది జరుగుతూ వారు ఫలించు వారు వలె తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు, వారు వాడిపోరు. మరి అటువంటి దీవెనలు నీకు కలగాలంటే రెండు వేల ఇరవై ఆరులో దేవుడిస్తున్న వాగ్దానం, వాక్యము చేత నింపబడు, పాపం నుంచి బయటకు వస్తావు. వాక్యము చేత నింపబడు, నువ్వు నిర్ణయాలు తెలుసుకుంటే ఆది నుండి నువ్వు దేవుని ఎరిగి ఉన్నావు కదా, ఆయన మార్గాలు ఎరిగి ఉన్నావు కదా, వాటి ప్రకారం నువ్వు నిర్ణయాలు తీసుకోవాలంటే వాక్యమే నీకు ఆధారం. నువ్వు దుష్టుని యొక్క పన్నాగాల నుంచి నువ్వు జయించబడాలంటే, వాడి యొక్క పన్నాగాలు నువ్వు అధిగమించాలంటే దానికి సోర్స్ ఏంటి? వాక్యమే. కనుక వాక్యముని ఆధారం చేసుకోండి. రెండు వేల ఇరవై ఆరులో అనేక దేవుని దీవెనలు పొందుకొని ఆయన చేతిలో బలమైన సాక్షులుగా ఉండండి, బలమైన ఆయుధాలుగా ఉండండి. దేవుడి వాక్యం మీ అందరి హృదయాలు నూరంతలుగా ఫలింపజేయను గాక. ఆమేన్.